Guvvala Balaraju వేల కోట్లకు ఉన్నాడు. అంటే కోట్లాది రూపాయలు కాపాడుకోవడానికే భారతీయ జనతా పార్టీలో చేరిండు Guvvala Balaraju.
ఒక కూలీ కడుపు నుంచి వచ్చినాను కాబట్టి నా కుటుంబాన్ని పోషించుకోవాలి.
అంటే ఏం లేకుండా కేసీఆర్ సహకారం కానీ
ఒక్క రూపాయి దమ్ముంటే దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాం. ఒక్కడైనా
మీకేమైనా ఇబ్బందులు ఎదురైనాయా పార్టీ మారే టైంలో? బుజ్జగింపులు, ఫోన్లు?
ఆశలు రేకెత్తించే ప్రయత్నం ఇవన్నీ కూడా చేస్తారు. చేయలేదు ఏంటంటే ఎట్లా అంటాం మనం?
ఎప్పుడైతే పార్టీ అధికారం కోల్పోయిందో అప్పటి నుంచి ఆలోచన మొదలైందా?
పోరాటాలను పక్కన పెట్టి ప్రగల్భాలు పలుక్కుంటూ ప్రజలను మభ్యపెట్టుకుంటూ మళ్ళీ మేమే అధికారంలోకి రావాలని యావతో పనిచేస్తున్నప్పుడు మాత్రం
తనను ముఖ్యమంత్రి చేయమని కేసీఆర్ పైన ఒత్తిడి చేసిండు,
కుట్రలు చేసిండొచ్చు అనేది మాత్రం అనుకుంటున్నాను. కేసీఆర్ గారి పైన ఒత్తిడి, ఇక వాళ్ళు సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించినరా, దుర్మార్గంగా సంపాదించిన సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి ఇక పక్కల బల్లంలాగా తయారవ్వడము.
ఇదే ఈటెల రాజేందర్ జెండాలో మాకు హక్కు ఉందన్నాడు. నాయిని నరసింహారెడ్డి ఇదే మాట మాట్లాడిండు.
అందుకే అంటున్నా డెఫినెట్గా అన్నాడు. నేను కూడా అంటా, నేను నేను కూడా నేను కూడా అదే అంటా, అక్కడ ఉంటే అదే అనేవాడిని నేను.
వాళ్ళందరూ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారా లేదా? ఆయనను మంత్రివర్గం నుంచి టర్మినేట్ చేయడం జరిగింది. అది స్వార్థమా? నాకు నా కొడుకు కావాలా, వేరే వాళ్ళకు రావద్దనేసి కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా
హరీష్ రావు గతంలోనే అంటే రెండు వేల తొమ్మిది కానీ ఆ పద్నాలుగులో కానీ గజ్వేల్లో కేసీఆర్ని ఓడగొట్టాలనుకున్నాడంట. అప్పుడు ఉన్నటువంటి ఒంటేరు ప్రతాప్ రెడ్డి కూడా డబ్బులు ఖర్చు పెట్టిండంట.
నాకు తెలిసినంత వరకైతే
మూడు నెలల కిందట హరీష్ రావు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చిండు అనుకోవాలి. కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు మాట్లాడుకున్నారా? మ్యాచ్ ఫిక్సింగా?
స్వలాభాల కోసం, సొంతం కోసం, స్వార్థం కోసం
కాంప్రమైజ్ జరిగిందంటారు అయితే.
ఇంకా దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళది.
కవిత కూడా అందుకే డైజెస్ట్ చేసుకోలేదంటారా?
ఎదిగే కొద్దీ ఒదిగే ప్రయత్నం చేయాలి. వీళ్ళు ఎదిగింది లేదు, చచ్చింది లేదు. అప్పుడే రెండు మూడోసారి అధికారంలోకి రాలేదు, దేశాన్ని వెళ్తామన్నారు. కరపత్రం లాగా ఉంటుంది ఇది నమస్తే తెలంగాణ పత్రిక. మొత్తం వాళ్ళ పేపర్లు లోపల కానీ బయట కానీ బ్యానర్ ఐటమ్ కానీ వాళ్ళదే ఉంటుంది. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి గరీబీలను ఓటేసే యంత్రంగా మార్చుకొని కపట ప్రేమలు ప్రదర్శించి
ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందంటారు?
ఎట్లుంది మనం సమాజంలో రోజు మీరు ఒకసారి మనం ఫ్రీ బస్సు ప్రజల శ్రేయస్సు కాదు, మహిళలు జుట్టు పట్టుకొని కొట్లాడి పోలీస్ స్టేషన్లు ఎక్కేటువంటి పరిస్థితి. మహిళలకు ఫ్రీ అంటారు, పురుషులకేమో డబుల్ ఛార్జెస్ పెడతారు. ఎంత అవమానకరమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది కాంగ్రెస్ పార్టీకి. అయినా కానీ బుద్ధి రావడం లేదు. మన తప్పు చేసినా తప్పకుండా మన చెప్పుతో మనం కొట్టుకోవాల్సిందని ప్రజలు మాట్లాడుకుంటారు. కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఎప్పుడు తెలంగాణ సమాజం నేను ఓట్లు వేసినా అంటే ఎవడరా నాకు ఓట్లు వేసిందంటే ఎట్లుంటుంది?
రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పాలనలో అవినీతి జరిగింది. అందులో Guvvala Balaraju కూడా ఉన్నాడు. నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. ఈరోజు మన ముఖ్య అతిథి కరుడుగడ్డ తెలంగాణ ఉద్యమకారుడు, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ నాయకుడు Guvvala Balaraju గారు. మాట్లాడదాం. బాలరాజు గారు నమస్కారం.
నమస్తే, అంత బాగున్నాం.
ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నోట్లో నుంచి వస్తుందా లేకపోతే నిజంగా మనసులో నుంచే బాగున్నాము అని వస్తుందా?
రెగ్యులర్ ఏమైనా మీటింగ్ పెట్టుకుంటారా? నాకు ఇంతకుముందు కూడా యూట్యూబ్ ఛానల్ ఏదో అక్కడికి వెళ్తే నోట్లో నుంచి వస్తున్నాం, బాగుండే విషయం నోట్లో నుంచి.
ఓకే, ఇదే క్వశ్చన్ అడిగారు. ఇది మాత్రం నేను నేను పర్సనల్గా అడుగుతున్న క్వశ్చన్.
ఎస్, అద్భుతంగా ఉన్నా నేను.
భారతీయ జనతా పార్టీలో చేరినారు కదా, ఎందుకబ్బా ఈ పార్టీలో చేరినా అని ఎప్పుడన్నా అనిపించిందా?
అవును, నాకు ఎప్పుడు అనిపించలే, అనిపించదు కూడా.
అని ఫిక్స్ అయ్యి చేరినారు.
హండ్రెడ్ పర్సెంట్
మీరు పార్టీ మారుతున్నప్పుడు ఒక సమావేశం పెట్టినారు. ఆ సమావేశంలో ఒక కార్యకర్త ఏడుస్తే మీ కళ్ళ నుంచి కూడా నీళ్ళు వచ్చినాయి.
వస్తాయి కదా.
చాలా ఎమోషనల్గా అనిపించింది అది,
That is bonding of leader and cadre. మాకున్న బాండింగ్ అటువంటిది కాబట్టి తప్పకుండా ఆ క్షణాలు మమ్మల్ని అందరినీ కూడా కొంచెం కదిలించినాయి.
కదిలించినాయి. ఎందుకు ఆ కార్యకర్త ఏడిచినా కూడా పార్టీ మారాల్సి వచ్చింది?
పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
రైట్.
పార్టీ ఇరవై సంవత్సరాల పాటుగా పార్టీలో ఉండి అధిష్టానం కంటే లేదంటే బయట వ్యవహారాల కంటే ఎక్కువగా, బయట సమాజం కంటే ఎక్కువగా అచ్చంపేటతో నా బంధం ముడిపడి ఉన్నది. అచ్చంపేట ప్రజల మధ్యలో, అచ్చంపేట యువకుల మధ్య, అచ్చంపేట విద్యార్థిని విద్యార్థుల మధ్య ఇరవై నాలుగు గంటలు వారితో మమేకమై ఉన్నాం. అటువంటప్పుడు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నేను వారికి చెప్పకుండా నిర్ణయం తీసుకుంటే మా అన్న ఏమవుతాడో, మేమేమవుతామో, మా నాయకుడు ఏమవుతాడో, మేమేమవుతామో అనే ఆందోళనతోన కన్నీరు పెట్టడం జరిగింది. ఆ టైంలో వారిని చూసిన తప్పు చూసినప్పుడు నాకు కూడా కొంత భావోద్వేగం కలిగింది. కాబట్టి ఆ పరిస్థితి నెలకొన్నది. కారణం ఏంటంటే మాకున్నటువంటి ఒక కుటుంబ బంధం, ఒక అన్నదమ్ముల బంధం.
అన్న కాల్మొక్తనా పార్టీ మారొద్దు అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళందరూ కూడా నిజంగా ఎమోషనల్గా వాళ్ళు కనెక్ట్ అయినారు ఆ వీడియోకి. సో మీరు ఏడ్చిన తర్వాత అయినా కొద్దిగా ఆలోచిద్దాం, టైం తీసుకుందాము, బ్రేక్ పెడదాం దీనికి అని అనిపించలేదు?
అదే నేను చెప్పింది కదా అప్పుడు మా వాళ్ళకందరికీ కూడా నాకు తెలుసు అటువంటి సందర్భాలు వస్తాయి. తర్వాత ఇక ప్రతి ఒక్కరితో చర్చించి నిర్ణయం తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నప్పుడు మా మాటకు విలువ ఇవ్వకుండా నిర్ణయం తీసుకున్నాడు అనేది వస్తుంది. కాబట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత వారు నా నిర్ణయాన్ని కి భిన్నంగా వారి ప్రతిపాదనలు వచ్చినప్పుడు నేను చెప్పి తప్పించుకోవచ్చేమో, కానీ వాళ్ళతో మాట్లాడి మాట్లాడుతున్న తరుణంలో వద్దు అన్నప్పుడు మెజారిటీ వెళ్ళమనే అంటారు. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉందో మనందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ విధానము, వారు కోల్పోయిన పోరాట పటిమ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి మనం ఎక్కడైతే ఉండి కొట్లాడగలుగుతామో ఆ వేదికను ఎంచుకుంటే బాగుంటుందని మెజారిటీ ఆఫ్ the cadre కానీ ప్రజలు కానీ చెప్పే అవకాశమే ఉన్నది. కానీ మెజారిటీ తక్కువ ఉన్నంత మాత్రాన మిగతా వారి వాయిస్ కూడా విన వినకుండా పెడచెవిన పెట్టి మారడం అనేది సబబుగా ఉండదు అనే ఆలోచనతోన నేను ఆ నిర్ణయం నిర్దిష్టంగా తీసుకున్న తర్వాత నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ఆ టైంలో కూడా ఆ భావోద్వేగం మనం చూసినాం. అందరికీ తర్వాత తర్వాత అందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి మళ్ళీ అందరూ సరే ఏది ఏమైనప్పటికీ మా నాయకుడు Guvvala Balaraju, మా అన్ననే Guvvala Balaraju, మా బిడ్డడే Guvvala Balaraju అని అందరూ కూడా మెల్లమెల్లగా మళ్ళీ నా తొవ్వలో నేను ఎంచుకున్న మార్గంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు.
Guvvala Balaraju పార్టీ మారుతాడు అన్నప్పుడు చాలామంది అక్కడ ఎమోషనల్ గురైనారు. ఎంతమంది కార్యకర్తలు పార్టీ మారొద్దన్నారు, ఎంతమంది మారదామన్నా అన్నారు?
నేను చెప్తా ఉన్నా కదా, ఎక్కువ శాతం మారొద్దని అన్నారు, మెజారిటీ మారొద్దని అన్నారు.
మెజారిటీ మారొద్దన్నారు.
కారణం ఏంది అని అంటే వారికి తెలియదు. ఎందుకంటే మేము అన్ని రోజులు కేసీఆర్ గారిని గొప్ప నాయకుడిగానే చూపించినాం, పార్టీని గొప్పగానే చూపించినాం. ఇన్ని చూసిన చేసిన తర్వాత ఏ రోజు కూడా నేను BJP గురించి ప్రస్తావననే తీసుకురాలేదు. అటువంటప్పుడు అంత గొప్పగా మాట్లాడిన తర్వాత ఇంత ఆల్ ఆఫ్ ఏ సడన్ నిర్ణయం తీసుకుంటే అంత గొప్ప పార్టీని వదిలి ఎందుకు వెళ్ళాలనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కానీ అది గొప్ప పార్టీ ఆ గొప్పతనాన్ని కోల్పోయిందా, పోరాట పటిమను కోల్పోయిందా, లేకుంటే వాళ్ళ లక్ష్యం నుంచి డైవర్సిఫై అయినరా అనేది చెప్పే ప్రయత్నం తర్వాత చేస్తాం. కాబట్టి ఏం చెప్పకుండా మంచి పార్టీ అని చెప్పుకుంటూనే బయటకు వస్తూ వచ్చినాం కాబట్టి వారికి డైజెస్ట్ కాదనే ఉద్దేశంతో చెప్పలేదు. అటువంటప్పుడు వారికి తెలియదు కాబట్టి మెజారిటీగా వద్దనే అన్నారు. కానీ తర్వాత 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 నా మీ ద్వారా నేను ఇస్తున్నటువంటి సందేశం అంటే మీలాంటి ఎన్నో ఛానల్స్ నా నుంచి నన్ను ఇంటర్వ్యూ చేసి ఒక మంచి సందేశాన్ని వారు పంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
కొంతమంది ఒకరిద్దరు చెడుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ ప్రలోభాలకు లొంగో లేకుంటే వారి ఇన్ఫ్లుయెన్స్ వల్లనో చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ majority of the people cadre అందరూ కూడా కొంచెం కేవలం ఈ స్థానిక సంస్థల కోసం ఆగుతూ ఉన్నాం. లేదంటే ఇక వాళ్ళు సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించినరా, దుర్మార్గంగా సంపాదించిన సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి లోకల్ బాడీస్లో కూడా పార్టీ ఖర్చు పెడుతుంది, లేకుంటే నేను ఖర్చు పెడతా అని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నుంచి ముందుకు వస్తున్నారు కాబట్టి సరే వారికి కూడా ఆలోచనలు ఉంటాయి కదా, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం లోకల్ బాడీస్లో ఏదైనా అవుతామని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.